నేను కానీ మా టీం కానీ మిమ్మల్ని ఏం అడగట్ల, గుడ్ ఇన్ఫర్మేషన్ అని ఒక కామెంట్ చేయండి చాలు, మాకు కొండంత బలం మీరు ఇచ్చేది. మేము వీడియోలు <clears throat> ఎంతో కష్టపడి చేస్తూ ఉంటాం. సో ఒకే ఒక కామెంట్, గుడ్ ఇన్ఫర్మేషన్ అని ఒక కామెంట్ ఇచ్చేసండి, దాన్ని బట్టి మనకి ఒక సంతృప్తి, ఒక స్ట్రాంగ్ ఇది వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ ఇది స్టార్ట్ చేయాలి అంటే, లేడీస్ ఫ్యాన్సీ స్టోర్ స్టార్ట్ చేయాలంటే మనం అన్నిటికంటే ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రతి లేడీస్ ఫ్యాన్సీ స్టోర్లో ఫాస్ట్ మూవింగ్ ప్రోడక్ట్ ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రెడీ చేసి పెట్టుకోవాలి ఒక ఐడియాలో. సో ఇది కావాలి, ఇది కావాలి అనేది, దాంతోపాటు కొత్త ప్రోడక్ట్స్ గురించి కూడా మంచి అవగాహన ఉండాలి. మినిమం బేసిక్ స్కిల్స్ ఉంటే ఈ బిజినెస్ను మనం స్టార్ట్ చేసుకోవచ్చు. దాంతోపాటు నెక్స్ట్ కావాల్సింది మనం కమర్షియల్ స్పేస్ ఒకటి చూసుకోవాలి. ఈ కమర్షియల్ స్పేస్ అనేది మన బడ్జెట్కి తగ్గట్టుగా దాన్ని చూస్ చేసుకోవచ్చు. సరౌండింగ్స్లో మన కాలనీలో స్టార్ట్ చేసినట్టయితే తక్కువ బడ్జెట్ అవుతుంది. కమర్షియల్గా railway stations, bus stands, exhibitions ఇట్లాంటి చోట్ల స్టార్ట్ చేస్తే, పబ్లిక్ ఎక్కువగా ఉండేటువంటి నియర్ బై ప్లేసెస్లో స్టార్ట్ చేస్తే కాస్త కమర్షియల్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఎక్కడ కావాలి అనేది మీ బడ్జెట్కి తగ్గట్టుగా మీరు చూస్ చేసుకోవచ్చు. బడ్జెట్ ప్రకారం మీరు చూసుకుంటే మంచి కమర్షియల్ ప్లేస్ అయితే 15,000 నుంచి 30,000 వరకు రెంట్ అవుతుంది. అది మీకు ఇనీషియల్ స్టేజ్లో కాస్త బర్డెన్ అవుతుంది కాబట్టి ఎక్కడైనా చిన్నగా దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. మీ కాలనీలోనో, మీ అపార్ట్మెంట్స్లోనో, లేడీస్ హాస్టల్స్ దగ్గరలోనో, కాలేజ్, స్కూల్స్ ఇలాంటి చోట మీరు స్టార్ట్ చేసుకున్న బెటర్ ఆపర్చునిటీ బిజినెస్కి ఎక్కువగా ఉంటుంది. కమర్షియల్ స్పేస్ ఉంటే సరిపోతుంది. కమర్షియల్ స్పేస్ని బాగా ప్లాన్డ్గా డిజైన్ చేయాల్సి ఉంటుంది. లేడీస్ ఫస్ట్ చూసేది అట్రాక్టివ్నెస్. మీ షాప్ కాస్త అట్రాక్టివ్గా ఉంటే పక్కగా మీ షాప్కి వస్తారు. షాప్ని ఎంత బాగా డిజైన్ చేసుకుంటే అక్కడ మీ కస్టమర్స్ అనేది పెరగడం జరుగుతుంది. ఏదైతే డిజైనింగ్ ఉంటుందో కబోర్డ్స్, ర్యాక్స్ వీటికి సంబంధించి కొంచెం అట్రాక్టివ్గా చేస్తే బిజినెస్కి బాగా పెరుగుతారు. అంటే 40,000 to 50,000 వరకు ఈ కబోర్డ్స్, ర్యాక్స్కి అవుతుంది. స్టార్టింగ్ స్టేజ్లో కాస్త బర్డెన్ ఎక్కువైనా ఇంకొంచెం ఆఫీస్ చైర్స్ ఆల్రెడీ ఎవరినైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మీరు తెచ్చుకోవచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ ఫర్నిచర్ తీసుకొచ్చి మీకు కావాల్సినట్టుగా దీని మీద డిజైన్ చేసుకోవచ్చు, కస్టమైజ్ చేయించుకోవచ్చు. చైర్స్, టేబుల్స్ ఇలాంటి ఐటమ్స్ కూడా మీకు కావాల్సి ఉంటాయి. సో మెయిన్గా మనకు కావాల్సిన లేడీకి సంబంధించినటువంటి ఐటమ్స్. ఈ ఐటమ్స్ ఒకటి రెండు కాదు, చాలా రకాల ఐటమ్స్ అనేవి ఉంటాయి. దీని మీద మనం కాన్సన్ట్రేషన్ చేయాలి. హోల్సేల్ మార్కెట్కి వెళితే హైదరాబాద్ బేగం బజార్ వెళ్ళాను ఎగ్జాంపుల్, అక్కడికి వెళ్ళి పర్చేస్ చేయొచ్చు. డిఫరెంట్ సిటీస్లోకి వచ్చి కూడా మీరు కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. ఎంత బడ్జెట్లో కావాలంటే అంత బడ్జెట్లో బై చేసుకోవచ్చు. లేడీస్ ఐటమ్ అనేది చిన్న గుండు పిన్నిస్ దగ్గర నుంచి లేడీస్ కావాల్సిన ప్రతి ఐటమ్ని మీరు ఈ స్టూడియోలో పెట్టొచ్చు. ఇక్కడ ఈ స్టోర్లో దీని మీద డిపెండ్ ఉంటుంది మీ ప్రాఫిట్. అంటే ప్రాఫిట్స్ ఎట్లా వస్తాయి దీంట్లో అని కూడా చూద్దాం. సో ప్రోడక్ట్ అంటే వర్కింగ్ క్యాపిటల్ ఎంత పెట్టుకుంటాం అన్నది కూడా ఇంపార్టెంట్. లక్షతో స్టార్ట్ చేస్తారా, 2 లక్షలు స్టార్ట్ చేస్తామా, 3 లక్షల, దాన్ని డివైడ్ చేసుకుని దాంట్లో ఆల్మోస్ట్ 60 to 70% product మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఈ ప్రోడక్ట్ అనేది మీకు వేస్టేజ్ అయ్యేది కాదు. ఆల్మోస్ట్ ప్రోడక్ట్ అనేది 100% సేల్ అవుతుంది. ఒక నెల 2 నెలలకు సేల్ అవుతుంది. అంటే హోల్సేల్కి మళ్ళీ రిటర్న్ ఇచ్చే పాలసీలో కూడా మీరు మాట్లాడుకోవచ్చు ఈ రకంగా. సో ఇన్వెస్ట్మెంట్ తక్కువగా ఉంటే తక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనికి కావాల్సినటువంటి పర్మిషన్స్. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఆల్మోస్ట్ మీకు దగ్గరలో ఉన్న కాలనీలో ఉంటే ఎటువంటి పర్మిషన్స్ అక్కర్లేదు. ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమర్షియల్గా పెట్టాలంటే మున్సిపల్ లైసెన్స్ కావాలి. ఓవరాల్గా బిజినెస్ స్టార్ట్ చేయడానికి 1.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయల ప్లాన్డ్గా దీన్ని గ్రాండ్గా స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే మనం రకరకాల ప్రొడక్ట్స్ని చూస్తూ ఉంటాము అమ్మేటప్పుడు. ఈ ప్రొడక్ట్స్ ఏంటి అనేది ముందుగా తెచ్చిపెట్టుకుని చాలా ప్రొడక్ట్స్ దానికి సంబంధించిన డిజైన్ ప్యాటర్న్స్ను మనం అందించుకోవచ్చు. ఫ్యాషన్ డిజైన్కి సంబంధించినవి ఉంటాయి. సో ఎంత పెట్టి ఎంత ప్రాఫిట్ అనేది క్లియర్గా చూద్దాం. ఈ బిజినెస్లో మనకి లాస్ అనేది అసలు ఉండదు అనమాట, అంత బెస్ట్ బిజినెస్. కానీ చూసేసిన ప్లేస్ బట్టి మనకి ప్రాఫిట్ అనేది వస్తుంది. పబ్లిక్ ఎక్కువగా వస్తే బాగా వస్తారు. సో చిన్న ఎగ్జాంపుల్ చూసుకుంటే మనం బ్రాండ్ అన్బ్రాండ్ రిలేటెడ్గా మనం ఏ ప్రోడక్ట్ అయినా సరే, లేడీస్ ఐటమ్ అయినా జెంట్స్ ఐటమ్ అయినా నార్మల్ అయినా బ్రాండ్ ఉన్న వస్తువులను మార్కెట్లో సేల్ చేసేటప్పుడు రిటైల్లో తక్కువ కమిషన్ వస్తుంది. బ్రాండ్ వస్తువులు సేల్ చేసినట్లయితే 10 to 15% amount అనేది వస్తుంది. నాన్ బ్రాండ్ వస్తువులు క్లిప్స్ కానీ చిన్న చిన్న శారీ ఐటమ్స్ ఇలాంటివి కనుక అనుకుంటే దాదాపు 50% వరకు కూడా దీనికి 30 to 50% వరకు మార్జిన్ వస్తుంది. ఇదంతా మీకు ఎక్కడైతే బై చేస్తున్నారో ఐటమ్స్ అక్కడ డిపెండ్ అయి ఉంటుంది. సో దీని ప్రకారంగా బిజినెస్ స్టార్ట్ చేస్తే 30 to 50% of margin 100% తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. రోజుకి 10 నుంచి 20 మీ దగ్గరికి వచ్చిన చిన్న చిన్న ఐటమ్స్ బై చేస్తున్నా కూడా రోజుకి 5 నుంచి 1000 రూపాయల ప్రాఫిట్ అనేది మీ బిజినెస్ ప్లాన్ చేసుకోవచ్చు. 15 నుంచి 30,000 రూపాయల ప్రాఫిట్ అనేది మీకు రావడం జరుగుతుంది. అది కూడా మీకు మార్కెట్ జరిగితే. లేడీస్ ఎవరైతే ఉన్నారో ఈ బడ్జెట్ మేము స్టార్ట్ చేయలేము అనుకోకండి. ఎంత అమౌంట్ ఉంటే అంత, 20,000 ఉన్నా సరే మీరు ఎవరైనా 50,000 స్టార్ట్ చేయొచ్చు.